ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారారు నాదెండ్ల మనోహర్. ఎండ లేదు, వాన లేదు, ఆయన ఆకస్మిక తనిఖీలకి టైమే లేదు. జోరున కురుస్తున్నటువంటి వర్షాన్ని సైతం లెక్క చేయకుండా తెనాలిలో అందులో ఆదివారం ఉదయం జరిపిన ఆకస్మిక తనిఖీ ప్రజలకు ఒక భరోసాని ఇచ్చిందనడంలో ఎంత మాత్రం సందేహం లేదు.
నిర్ణయించిన రేటు దాన్ని మీరు దయచేసి మీరు
కేవలం రేషన్ బియ్యం సంబంధిత పంపిణీ వ్యవహారాలే కాకుండా రైతు బజార్లు సైతం సందర్శించి సామాన్యుడి మనసులోని సందేహాలకు ఆయన వాణిని బాణి చేసి సవరించారు నాదెండ్ల మనోహర్. నాదెండ్ల ఎందుకు అంత బాధ్యతాయుతంగా ఉంటున్నారు అని చాలామందికి అనుమానం రావచ్చు.
ఇదేనా సీసీ కెమెరా కూడా లేదు. ఎవరైనా షాప్ కట్టేసి వెళ్ళిపోతారా? బయటగా నేను ఎన్ని బస్తాలు ఉన్నాయండి? ఆ? ఆ, రాసుకోండి. నేను రాకపోతే ఎందుకు ఉంటుందా షాప్ ఈ విధంగా పెడతారా?
కూటమి ప్రభుత్వంలో జనసేన సింహభాగం బాధ్యతలు పంచుకున్న విషయం అందరికీ తెలిసిందే. ఆ పార్టీలో పవన్ కళ్యాణ్ తర్వాత కీలకమైన వ్యక్తి నాదెండ్ల మనోహర్. గతంలో స్పీకర్గా పనిచేసిన నాదెండ్ల మనోహర్ కేవలం ఒక ప్రిన్సిపాల్ పాత్ర మాత్రమే వహించారని చెప్పవచ్చు. అయితే ఇప్పుడు లెక్చరర్ పాత్ర పోషిస్తూ తెనాలి ప్రజలకే కాకుండా రాష్ట్ర ప్రజలతో నేరుగా సత్సంబంధాలు కలిగిన బాధ్యతాయుతమైనటువంటి మంత్రి పదవిలో ఉన్నారు నాదెండ్ల మనోహర్. ఎన్నికల ముందు కూటమి పార్టీలు ఇచ్చినటువంటి హామీలు సక్రమంగా అమలుపరిచే విధానంలో నాదెండ్ల మనోహర్ కీలకమైన బాధ్యతాయుతమైన పాత్ర పోషిస్తున్నారు అనడంలో ఎంత మాత్రం కూడా సందేహం లేదు. అటు
ఎవరున్నాడు ఆయన? ఆపరేటర్ కామా టోటల్ తీ.
అటు పవన్ కళ్యాణ్ తర్వాత ఆయన ముఖ్యమైన వ్యక్తి కావడంతో, అలాగే ఈ ప్రభుత్వంలో ఆయన మరొక ముఖ్యమైన అంశం సారథిగా వహించి కూటమి బాధ్యతలు నిర్వర్తించేటువంటి మరొక కీలకమైన వ్యక్తి కావడంతో నాదెండ్ల మనోహర్ మీద బాధ్యతలు బాగా పెరిగాయని చెప్పి మాత్రం ఖచ్చితంగా మనందరం కూడా అంగీకరి
టోటల్ తీయమన్నా కదా, తీ నువ్వు తీ, సమరీ చేయి, సమరీ చేయి వాటిది.
కార్డు కొడితే వస్తుంది సార్.
బాధ్యతల రీత్యా పర్యటనలో తనిఖీలు పెరిగినప్పటికీ సొంత నియోజకవర్గ ప్రజలు కూడా సాధ్యమైనంత ఎక్కువ సమయం అందుబాటులోనే ఉంటున్నారు నాదెండ్ల మనోహర్. సామాన్యుడికి అతి చిన్న సమస్య వచ్చినా కూడా స్పందించి వెంటనే దాని పరిష్కారానికి కృషి చేసే దిశగా ఆయన అడుగులు వేయటం అనేది నిజంగా తెనాలి ప్రజలు చేసుకున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి, తెనాలి ప్రజలకు కలిగిన ఒక అద్భుతమైన అవకాశంగా మనందరం కూడా భావించే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఒక ముఖ్యమైన అంశం ఏంటంటే, చాలామంది వ్యక్తిగత సమస్యల మీద ఆయన దగ్గరికి వస్తున్నారు, కానీ వాటిని ఆయన వింటున్నారు. కానీ వాటికంటే కూడా యూనివర్సల్గా ప్రజలందరికీ ఎక్కువగా ఉపయోగపడేటువంటి సమస్యలు ఏమన్నా ఉంటే పరిష్కారానికి ఆయన మాత్రం బాగా కృషి చేస్తున్నారు అనడంలో దానికి ఎలాంటి రికమెండేషన్ లేకుండా సమస్య పరిష్కారం పది మంది ప్రజలకు ఉపయోగపడటమే అని ధ్యేయంగా వెళ్తున్నారంటే చాలామంది కూడా ఆశ్చర్యంగా అబ్బురపడుతున్నారు. ఉదాహరణకి ఆదివారం తెనాలిలో రైతు బజార్లో జరిగిన ఒక చిన్న తనిఖీలో ఆయన ఒక సామాన్యుడి మాదిరి ఒక చిన్న స్టూల్ మీద కూర్చొని ఆ రైతు బజార్లో షాపు నిర్వహిస్తున్నటువంటి యజమానితో రేషన్ సంబంధించి కానీ ఇతర నిత్యావసరాలకు సంబంధించి కానీ ఎలా అందుతున్నాయి ఏంటి అని అని అడిగి తెలుసుకున్న వైనం చూస్తే చాలా ముచ్చటేసింది అందరికీ కూడా. ఒక చెంప వర్షం పడుతుంది, అంతేకాదు అదే టైంలో ఒక రేషన్ బియ్యం పంపిణీ వాహనాన్ని కూడా ఆపి ఆయన తనిఖీ చేసి ఆ కార్డులు మరి నిబంధనలకు విరుద్ధంగా సంబంధిత రేషన్ డీలర్ దగ్గర ఉన్నటువంటి ఆ కార్డులు ఎందుకున్నాయని చెప్పి కూడా ఆయన ప్రశ్నించడం గమనిస్తే, నాదెండ్ల మనోహర్ ఇంత బాధ్యతాయుతంగా వ్యవహరిస్తూ మరి ఆకస్మిక తనిఖీలు చేస్తూ అటు కాకినాడలో కానీ రాష్ట్రంలో ఇతర ప్రాంతాల్లో కానీ అటు విజయవాడలో కానీ ఇటు తెనాలిలో కానీ ఇంకా చాలా ప్రాంతాల్లో ఆయన తనిఖీలు చేస్తూ ఉంటున్నారంటే ఆయన ఎంత బాధ్యతగా ఉంటున్నారనే విషయం కంటే కూడా అధికారుల్లో బాధ్యతాయుత తత్వం పెంచుతున్నారు, జవాబుదారీ పెంచు తనాన్ని పెంచుతున్నారు అని చెప్పడంలో ఎంత మాత్రం కూడా సందేహం లేదు. అందుకేనేమో యాదృచ్ఛికంగా కానీ లేకపోతే ఉద్దేశపూర్వకంగా కానీ janasena పార్టీ అధ్యక్షులు ఆ డిప్యూటీ సీఎం pawankalyan గారి చేతుల మీదుగా నాదెండ్ల మనోహర్ ఒక సత్కారాన్ని కూడా అందుకున్నారు. ఇది మొదటి మంత్రి పదవి చేపట్టిన మొదటి నెల రోజులు వ్యవధిలోనే. మరి ఇదే టెంపో కనుక కొనసాగించేటట్టయితే తెనాలి రాజకీయ చరిత్రలో నాదెండ్ల మనోహర్ పేరు నిలవటం అనే దానికంటే కూడా తెనాలి అభివృద్ధి విషయంలో కానీ తెనాలి ప్రజలకు మేలు చేసిన విషయంలో కానీ నాదెండ్ల మనోహర్ పేరు అనేది సువర్ణాక్షరాలతో లిఖించటానికి అవకాశం ఉంటుంది అని ప్రజలందరూ కూడా భావిస్తున్నారు.
తెనాలి డబుల్ హార్స్ రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు Shashi sweets and bakery, Ganganammapeta, Tenali. మగువలు మెచ్చిన mart Nataraj jewellery mart, Tenali.